అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మీరు ఓన్ కంటెంట్తో, ఓన్ క్రియేటివిటీతో, ఓన్ క్రియేషన్తో క్రియేట్ చేసిన ఏ వీడియో అయినా సరే ఎక్కడ.
Hi hello creators, welcome to our channel Deva Tubes. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ తీసుకొచ్చి యూట్యూబ్లో డైరెక్ట్గా అప్లోడ్ చేయొచ్చా అంటే ఈ క్వశ్చన్ ఆల్రెడీ వచ్చేసరికి ఒక సిస్టర్ అయితే అడిగి ఉన్నారు. వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తున్నారంట, అవి తీసుకొచ్చి బ్రదర్ ఇలాగా మాకు ఛానల్ ఉంది, ఆ ఛానల్లో డైరెక్ట్గా అప్లోడ్ చేసుకోవచ్చు అని అడిగారు. సో ఈ టాపిక్ అంటే మీ ఆ సిస్టర్గానే కాదు, చాలామందికి అయితే ఈ డౌట్స్ అయితే బా చాలామందికి ఉన్నాయని తెలిసింది. సో వాళ్ళందరికీ ఆన్సర్ చెప్పడం కోసం ఈ టాపిక్ మీద వీడియో చేయడం అయితే జరిగింది. ఆ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి, అప్పుడే మీకు ఆ డౌట్స్ అన్ని కూడా క్లియర్ అవుతాయి. వీడియో దగ్గర వచ్చిన రిక్వెస్ట్, ఇంతవరకు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అందరికన్నా ముందుగా ఈ చా వీడియోస్ మీ దగ్గర రావాలంటే ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే వీడియోస్ని లైక్ చేయడానికి ట్రై చేయండి. ఈ యొక్క డౌట్స్ ఎంతమందికి ఉన్నాయో అంతమంది కూడా సెర్చ్ కొట్టడం మన మన వీడియోస్ని అయితే సజెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇంకా ఎవరికైనా ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కింద కామెంట్ రూమ్లో అయితే తెలియజేయండి. నేను నెక్స్ట్ వీడియో ట్రై చేయడానికి అయితే ట్రై చేస్తాను. Okay, so let's start the video. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ తీసుకొచ్చి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే ఏమైనా జరుగుతుందా అంటే ఏమైనా ప్రాబ్లమా అని. అండ్ ఇప్పుడు చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్తో డిఫరెంట్ డిఫరెంట్ వీడియోలు చేసి ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నారు. So at the same time వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే అవే వీడియోస్ తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టేస్తున్నారు. అంటే ఎలాగో అక్కడ అవుతుంది కదా, ఇక్కడ ఎందుకు కాదు, అక్కడ వైరల్ అవుతున్నాయి కదా, ఇక్కడ వైరల్ ఎందుకు అవుతుందని డౌట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఈ సిస్టర్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఇన్స్టాలో ఆన్ చేసిన రీల్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి, వాళ్ళు కొన్ని చూశాను నేను. అవి ఎలాగంటే అవి తీసుకొచ్చి డైరెక్ట్గా యూట్యూబ్లో అప్లోడ్ చేసేచ్చా బ్రదర్ అని అడుగుతున్నారు. అయితే సిస్టర్ మీరే కాదు, చాలామందికి కొత్త కొత్తగా వచ్చి చాలామంది కొత్త కొత్త క్రియేటర్స్ అందరికీ కూడా ఈ డౌట్ అయితే ఉండింది. సో దానికి ఆన్సర్ ఏంటంటే, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మీరు ఓన్ కంటెంట్తో, ఓన్ క్రియేటివిటీతో, ఓన్ క్రియేషన్తో క్రియేట్ చేసిన ఏ వీడియో అయినా సరే ఎక్కడైనా సరే ఎన్నిసార్లైనా అప్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసుకోవచ్చు, యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. సో మీరు ఓన్ కంటెంట్ అయితే ఓకే, కానీ ఎవరిదైనా కాపీ చేసి కానీ లేదంటే ఇన్స్టాగ్రామ్లో సినిమా పాటలు డ్యాన్స్లు వేసి ఆ వీడియో తీసుకొచ్చి ఇందులో పెట్టడం కానీ చేశారంటే ఖచ్చితంగా కాపీరైట్ కంటెంట్ అయితే జరుగుతుంది, కాపీరైట్ స్ట్రైక్ అయితే పడుతుంది. ఓకే, ఈ వీడియోనే కాదు ఏ వీడియో అయినా సరే జరుగుతుంది. ఓకే, ఎలా ఎలాగంటే మీ ఓన్గా క్రియేషన్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఆ సినిమా పాటలు డ్యాన్స్ చేయకుండా మీకంటే మ్యూజిక్ వస్తే మ్యూజిక్ పాడండి, మ్యూజిక్ చేయండి, లేదంటే ఏమైనా టాపిక్ చెప్పండి, సజెస్ట్ చేయండి, ఫ్యాక్ట్స్ చెప్పండి. ఇలాంటివి చెప్తే మీరు ఇన్స్టాగ్రామ్లో కాదు అక్కడ చేసిన ఇక్కడ చేయొచ్చు, ఇక్కడ చేసిన అక్కడ చేసుకోవచ్చు. ఓకే, మీ ఓన్ కంటెంట్ అయితే ఎప్పుడైనా ఎక్కడైనా అంటే ఎలాంటి కాపీరైట్ క్లిప్పింగ్స్ కానీ, కాపీరైట్ వాయిసెస్ ఆడియో కానీ, వీడియో కానీ ఏది లేకుండా వీడియో క్రియేట్ చేసుకొని ఆ ఇన్స్టాగ్రామ్లో వీడియో తీసుకొచ్చి యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోండి, ఏ ప్రాబ్లము ఉండదు. ఓకే, అండ్ కాకపోతే ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే, మీకు మీకంటూ ఒక ఒకవేళ ఓన్గా క్రియేషన్ ఉంటే, క్రియేటివిటీ వీడియో వీడియో ఉంటే కనుక కంటెంట్ ఉంటే మీరు చేయాల్సిన వర్క్ ఏంటంటే ముందు ఇన్స్టాగ్రామ్ కాదు, మీరు ముందుగా ఎంచుకోవాల్సింది youtube. యూట్యూబ్లోనే అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మీరు ఒకవేళ ఏదైనా మంచి కంటెంట్ అంటే కాపీరైట్ కంటెంట్ కాదు అది, మీకు ఓన్గా ఒక మంచి కంటెంట్ అయితే క్రియేట్ చేసుకున్నారు, మీ టాలెంట్తో మీరు నిరూపించుకోవడానికి అయితే చేసుకున్నారు. అది ఒకటి కాదు రెండు కాదు ఎన్నో చేశారు, లేదంటే ఒక వీడియో రెండు వీడియోలు చేశారు. ఒకవేళ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన వెంటనే అది వైరల్ అయితే చాలా మంచి పేరు వస్తుంది కదా. ఇది వైరల్ అవుతున్నప్పుడు ఏం చేస్తారు చాలామంది అంటే ఇలా కాపీ చేసే వాళ్ళు ఉంటారు కదా చాలామంది, వాళ్ళు ఏం చేస్తారంటే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ డౌన్లోడ్ చేసుకుని తీసుకెళ్ళి వాళ్ళ ఛానల్లో అప్లోడ్ చేసేసుకుంటారు. అంటే వాళ్ళకంటూ ఛానల్ ఉంటుంది కదా, అది తీసుకెళ్ళి వాళ్ళ ఛానల్లో అప్లోడ్ చేసుకుంటారు. అంటే మీరు ఇక్కడ చేసి ఇక్కడ పెట్టేలోపు వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు మీ వీడియోస్ని తీసుకెళ్ళి ఇన్స్టాగ్రామ్ నుంచి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారు. ఆ యూట్యూబ్లో అప్లోడ్ చేయాలంటే ముందు ఎక్కువ రైట్స్ వాళ్ళకే ఉంటాయి. సో అప్పుడు మీది కాపీరైట్ వాళ్ళ కాపీరైట్ అర్థం కాదు, అంటే మీది రీయూజ్డ్ వాళ్ళు రీయూజ్డ్ అర్థం కాదు, అలాగ ఉంటుంది అనమాట. సో మీరు ఏం చేయాలంటే ముందుగా మీకంటూ మంచి కంటెంట్ ఓన్ క్రియేట్ చేసుకొని మంచిగా ఓన్గా క్రియేషన్ ఉంది అనుకుంటే కనుక మీరు చేయాల్సిన వర్క్ ఏంటంటే ఆ వీడియోను ముందుగా యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఓకే, ఇన్స్టాగ్రామ్లో కాదు. ఇక్కడ చేసిన తర్వాత అప్పుడు నెక్స్ట్ అందులో వెళ్ళడానికి అయితే ట్రై చేసుకోండి. ఓకే, ఇలా చేయడం వల్ల ఏంటంటే ముందుగా ఎక్కువ రీచెస్ అయితే ఇక్కడే జరుగుతుంది. దాన్ని బట్టి కూడా మీకు వైరల్ వీడియో వీడియో కూడా వైరల్స్ అయ్యే అవి అవకాశం కూడా, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, లైక్స్ పెరుగుతాయి, వాచ్ అవర్స్ అన్నీ పెరుగుతాయి. ఓకే, ఇన్స్టాగ్రామ్లో కాదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎప్పుడైతే అక్కడ కాకుండా అక్కడ పెట్టి ఇక్కడ లేట్గా పెట్టడం జరుగుతుందో వేరే వాళ్ళు అప్లోడ్ చేసుకుని ఇలా చేసుకోవడం అయితే జరుగుతుంది. సో దాన్ని బట్టి మీరు వీడియో అక్కడ అప్లోడ్ చేసుకుని అయితే బెటర్ అన్నమాట. ఇంకా ఇలాగే చాలామంది వేరే వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ని తీసుకొచ్చి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటారు. ఒకవేళ వాళ్ళకి ఛానల్స్ ఉంటే కనుక మీ మీద స్ట్రైక్ వేసే అవకాశం అయితే ఉంది. ఓకే, అది మీ ఓవర్ కంటెంట్ అయినా సరే అక్కడ అప్లోడ్ చేశారు, అక్కడ నుంచి తీసుకొచ్చి ఇందులో పెట్టారు అనుకో, ఈ లోపలనే వాడు తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి ఉన్నాడు అనుకో, వాడు తీసుకొచ్చి ఇది నా కంటెంట్ అని చెప్పి మేమే చేస్తారు. ఇక్కడ ఏంటి ఇన్స్టాగ్రామ్లో youtube తెలియదు కదా, ఇన్స్టాగ్రామ్ ఆల్రెడీ మీరు పెట్టారని. ఇక్కడ ఏంటంటే యూట్యూబ్లో ఫస్ట్ వాడే పెట్టారు కాబట్టి వాకు మీ మీకు వేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఒకవేళ మీకు ఉంటే సిస్టర్, మీరే కాదు ఇంకా చాలామంది ఇన్స్టాగ్రామ్లో కాదు యూట్యూబ్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అయితే తీసుకొచ్చి ఇందులో పెట్టండి, అది కూడా మీ ఓన్ కంటెంట్ అయితేనే, కాపీరైట్ కాపీరైట్ కంటెంట్ అయితే వద్దు. అక్కడ ఏ సినిమా పాటలకు వాటికి వెళ్ళి డ్యాన్స్ చేసి టిక్టాక్ టైప్లో డస్ట్మాస్ చేసి ఎక్స్ప్రెషన్ ఇచ్చి వీడియో చేసి అవి తీసుకొచ్చి ఇందులో పెట్టడం అయితే చెయ్యకండి. మీ ఓన్ కంటెంట్ అయితేనే పెట్టండి. ఓకే, ఏదైనా పెట్టుకోవచ్చు ఓన్ కంటెంట్ అయితే, అందుకని కాపీరైట్ కాపీరైట్ కంటెంట్ అయితే వద్దు. సో అసలు మీకే కాదు ఈ యొక్క ఆన్సర్ అందరికీ కూడా వెళ్ళదని ఆశిస్తున్నాను. అండ్ ఇంతవరకు వీడియోస్ స్కిప్ చేయకుండా చేసినందుకు ధన్యవాదాలు. అండ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఇక్కడ కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మేము ఒక సొల్యూషన్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. See you the next one. అంతవరకు జై హింద్.